మీరు మీ ఉద్యోగాన్ని సైతం తృణప్రాయంగా పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీకంటూ కొన్ని హక్కులు కావాలి, మీకంటూ కొన్ని రాయితీలు కావాలి, మీకంటూ ఉద్యోగ భద్రత కావాలని చెప్పేసి ఏవైతే ఇంతకాలం గత 5 రోజుల నుంచి ఈ యొక్క నిరవధిక దీక్షను సమ్మేళనం చేస్తున్నారో, ఇక్కడికి ఉద్యమంలో కూర్చున్న ప్రతి అంగన్వాడీ కార్యకర్త కూడా పేరు పేరున మా యొక్క ఉద్యమ జైభీములు. నేను బర్రె ఉదయ్ కిరణ్, కంచికచర్ల ఎంపీటీసీని మరియు బహుజన్ సమాజ్ పార్టీ నందిగామ నియోజకవర్గ ఇన్ఛార్జిని మరియు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను అనమాట. అయితే అమ్మలారా, అక్కలారా, నేను కొన్ని విషయాలు, నేను కూడా మీలాగే ఒక అంగన్వాడీ కార్యకర్త నుండి చిన్నప్పుడు టీకాలు వేసుకుని సమాజంలో ఈ స్థాయికి తెచ్చిన ఘనత ఇక్కడ ఉన్న మీ యొక్క కృషి, మీ యొక్క త్యాగం. ఆ త్యాగంతో ఈరోజు నేను మీ కొడుకుగా ఈరోజు ఇక్కడికి సంఘీభావంగా మీకు మద్దతుగా రావడం జరిగింది. భారతదేశంలో ఈరోజు ఎన్ఆర్హెచ్ఎం ద్వారా కానివ్వండి, అదేవిధంగా ఎన్హెచ్పి పాలసీ ద్వారా కానివ్వండి, ఎన్నో కార్యక్రమాల ద్వారా ఈరోజు ఈ దేశం జాతి నిర్మాణం ఇంత ఆరోగ్యకరంగా ఉందంటే కారణం మీరు, మీ యొక్క త్యాగం. అటువంటి త్యాగమయ మూర్తులు, అటువంటి త్యాగమయ తల్లులు ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్స్. అటువంటి అంగన్వాడీ కార్యకర్తల్ని ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అడుగు అడుగునా కూడా ఎంతో వివక్ష గురి చేస్తున్నారు. ఇది చాలా అంటే చాలా సిగ్గుచేటు. దీన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే సమాజాన్ని దోచుకొని మన సంపదను దోచుకునే ఎమ్మెల్యేలకి ఎంపీలకేమో లక్షల్లో జీతాలు. ఈ రోజు ఈ దేశాన్ని కాపాడి ఎంతో మంది ప్రాణాలని కాపాడిన మీకేమో చాలా తక్కువ జీతాలు. కనీసం మిమ్మల్ని ఉద్యోగస్తులు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి చూడకపోవడం చాలా అంటే చాలా సిగ్గుచేటు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ ద్వారా టీకాలు వేసుకున్నప్పుడు చిన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు కూడా అతను చిన్నప్పుడు ఒక అంగన్వాడీ కార్యకర్త ద్వారానే టీకాలు వేసుకుని ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా దయచేసి దృష్టి సారించాలి. ఏదైతే హక్కుల కోసం ఈ రోజు గత 5 రోజులుగా ఇక్కడ మీరు కూర్చున్నారో మీ హక్కుల కోసం తప్పకుండా వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే నాకు కూడా ప్రత్యక్ష అనుభవం ఉంది. మీలాంటి సోదరే అంగన్వాడీ కార్యకర్త నాకు కూడా సోదరి కాబట్టి ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే రికార్డులు రాస్తానే ఉండిద్ది. అంటే మీకంటూ వ్యక్తిగత జీవితం లేదు. మీ జీవితం మొత్తం కూడా చిన్నపిల్లల కోసం, ఈ సమాజ నిర్మాణం కోసం, పోలియో చుక్కల కోసం, ఎన్నో విధమైన టీకాల కోసం మీ జీవితాన్ని అనుభవించి మీ జీవితాన్ని దారపోసి ఈ సమాజాన్ని నిర్మిస్తున్నారు. కాబట్టి మీకు తప్పకుండా ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని అన్ని విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టుకొని తప్పకుండా సాధించే విధంగా మీకు జీవనం తయారు చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. మరీ ముఖ్యంగా మీకు, మీ కుటుంబానికి, మీకు, మీ పిల్లలకి అందరికి కూడా ఇన్సూరెన్స్ తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గ అధ్యక్షులు, యువ నాయకులు, లాయర్ దున్నా కోటేశ్వరరావు గారు కూడా, దున్నా కోటేశ్వరరావు గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అమ్మా, తప్పకుండా మీరు ఎవరికి భయపడద్దు. తాళాలు పగలగొట్టడం వాళ్ళ హక్కు అయితే మీ హక్కుల కోసం కూర్చోవడం మీకు అంతే హక్కు. తాళాలు పగలగొట్టడం వాళ్ళకి ఎంత అధికారం ఉందో మీ హక్కుల కోసం, మీ ఉద్యోగ భద్రత కోసం, మీ కుటుంబాల కోసం, మీ సెంటర్ల కోసం పోరాడే హక్కు రాజ్యాంగం మీకు కూడా ఇచ్చింది. కాబట్టి మీ యొక్క దీక్షకి, మీ యొక్క ఏదైతే పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉందని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.